శ్రీ మాత్రే నమః. వారాహి దేవ్యై నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీ అందరికీ కూడా అనారోగ్య సమస్యలు, దీర్ఘకాలికంగా వేధిస్తున్నటువంటి అనారోగ్య సమస్యల నుంచి, ఆర్థిక సమస్యల నుంచి దూరం చేసే అద్భుతమైన వారాహి మంత్రంతో మీ ముందుకైతే వచ్చానండి. అయితే చాలామందికి ఒక్కొక్కసారి పక్షవాతం కానీ ఇట్లా ఏదైనా దీర్ఘకాలికంగా అంటే కొన్ని నెలల నుంచి కావచ్చు, సంవత్సరాల నుంచి కావచ్చు బాధపడుతూ ఉండే వాళ్ళైతే ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఎంతో ఉపయోగపడేటువంటి అద్భుతమైన వారాహి అమ్మవారి మంత్రంతో అయితే మీ ముందుకు వచ్చానండి. ఎంతోమంది కష్టాలను, సమస్యలను అన్నిటినీ తీర్చినటువంటి మన వారాహి అమ్మవారు ఖచ్చితంగా మీ యొక్క సమస్యను కూడా తీరుస్తుంది. మీరు చేయవలసిందల్లా అమ్మవారి యొక్క పూర్తి అమ్మవారి మీద పూర్తి నమ్మకం ఉంచి అమ్మవారి మంత్రాన్ని కనుక జపించారు అంటే ఖచ్చితంగా మీకున్నటువంటి అనారోగ్య సమస్యలు అనేటువంటివి, ఆర్థిక సమస్యలు అనేటువంటివి తొలగిపోతాయన్నమాట. అయితే ఈ మంత్రాన్ని ఎన్నిసార్లు జపించాలి, ఎన్ని రోజులు జపించాలి, ఏ సమయంలో జపించాలి అనేది వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. వీడియోలోకి వెళ్ళే ముందుగా మీ అందరికీ కూడా ఒక రిక్వెస్ట్ అండి. మాకు తెలిసినటువంటి ఒక గురువు గారు అయితే ఉన్నారు. ప్రస్తుతం ఉన్నటువంటి రోజుల్లో చిన్న చిన్న విషయాలకే గొడవలు పడి భార్యాభర్తలు విడిపోతూ ఉన్నారు. కోర్టు కేసుల దాకా వెళ్ళిపోతూ ఉన్నారన్నమాట. విడాకులు కావచ్చు, లేదా కొంతమందికి వివాహము ఎన్ని విధాలుగా ప్రయత్నించినా ముడిపడకుండా ఉంటుంది. అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ గురువుగారు ఒక్క ఫోన్ కాల్ ద్వారానే మీకు సమాధానం అయితే చెప్తారన్నమాట. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చి double eight nine seven double seven six four double four. మన గురువు గారైతే మీకు వశీకరణ స్పెషలిస్ట్ అండి. నెంబర్ వన్గా మీకు హండ్రెడ్ బై హండ్రెడ్ పర్సెంట్ వశీకరణాన్ని గురించి తెలియచేస్తారు. మీరు కూర్చున్న చోట నుంచే కదలకుండా ఒక్క ఫోన్ కాల్తో మీ సమస్యకైతే పరిష్కారాన్ని తెలుసుకోవచ్చు అన్నమాట. మీరు ఎక్కడ ఉన్నా కూడా, అంటే ఈ ప్రపంచంలో ఎక్కడ ఉన్నా కూడా వీడియో చూశారు అంటే మీ సమస్య అనేది ఒక్క ఫోన్ కాల్తో తీరిపోతుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దామండి. వీడియోలోకి వెళ్ళే ముందుగా మళ్ళీ చెప్తున్నాను, వీడియో అనేది ఎప్పుడూ స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే మనం చెప్పే మంత్రాన్ని ఏ రోజున జపించాలి, ఎన్నిసార్లు జపించాలి అనేది క్లియర్గా వీడియోలో తెలుస్తుంది. కాబట్టి నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది మాకు ఎంతో సంతోషాన్ని ఇస్తుందన్నమాట. ఇప్పుడైతే వీడియోలో చెప్తున్నానండి. మీకు మంత్రాన్ని స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను. అలాగే దీనికోసమైతే చిన్న అంటే కొద్దిపాటి పరిహారం అంటే ఈ మంత్రాన్ని జపించటానికి ముందుగా మీరు కదలగలము నడవగలము అనుకున్న వారు స్నానం చేసిన తర్వాత అయితే మంత్రాన్ని జపించండి. అలా మేము లేచి తిరగలేని పరిస్థితుల్లో ఉన్నాము అనుకున్న వాళ్ళు ఎక్కడ ఉన్నా సరే ఆ అన్నిటికీ అమ్మే భారం అనేసి అమ్మ మీద భారం వేసి మంత్రాన్ని అయితే జపించుకోండి. కానీ పీరియడ్ టైంలో ఉన్నవాళ్ళు కానీ నాన్ వెజ్ తిన్నవాళ్ళు కానీ అస్సలు జపించకూడదన్నమాట. అమ్మవారి మంత్రాలు అనేటువంటివి కొన్ని బీజాక్షరాలతో కూడుకొని ఉంటాయి కాబట్టి అలాంటి సందర్భాలలో జపించకుండా ఉండటం అనేది చాలా మంచిది. అందుకే ప్రతి వీడియోలో కొత్తగా చూసేవారికి తెలియ తెలియటం కోసం నేను మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉన్నానండి, తప్పుగా అయితే అనుకోవద్దు. ఇప్పుడైతే మీకు మరొక చిన్న విషయం ఏమిటి అంటే కనుక ఈ మంత్రాన్ని అమ్మవారి మంత్రాలు అనేటువంటివి ఎప్పుడూ కూడా రాత్రివేళ నిద్రించే ముందుగా జపించాలన్నమాట. ఎవరు జపిస్తారు అంటే కనుక ఖచ్చితంగా ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారో, ఎన్నో చోట్ల మందులు వాడి లేదా ఎన్నో డాక్టర్లకి ఎంతోమంది డాక్టర్లకి చూపించి విసుగు చెంది కానీ మా ఆరోగ్యం బాగుపడలేదు, మా యొక్క ఆరోగ్యం వలన తెలియని అసంతృప్తి మిగిలింది అని బాధపడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి నోటి నుంచి మీరు ఈ మంత్రాన్ని జపించటానికి ప్రయత్నం చేయండి. లేదు చిన్న పిల్లలు చదవలేని వాళ్ళు అనుకున్నప్పుడు వాళ్ళ తండ్రి కావచ్చు తల్లి కావచ్చు ఎవరైనా మంత్రాన్ని జపించుకోవచ్చు అన్నమాట. అట్లాగే దీనిని మంచి కోసమైతేనే ఉపయోగించుకోండి, చెడు కోసమైతే అస్సలు ఉపయోగించరాదు. ఎప్పుడు కూడా మంచి వెంటే మన అమ్మవారు అనేది ఉంటారన్నమాట. మీరు మంచితో కోరుకున్నట్లయితే మీ కోరిక అనేది వెంటనే క్షణాల్లో సిద్ధింపచేస్తుంది మన వారాహి అమ్మవారు, అంతటి శక్తివంతమైన తల్లి. కాబట్టి మంచి కోసమే కోరుకోండి. ఇప్పుడైతే మీరేం చేస్తారంటే కనుక ఈ మంత్రాన్ని ఖచ్చితంగా రాత్రిపూట పడుకోబోయే ముందుగా నూట ఎనిమిది సార్లు అయితే జపించండి. అన్నిసార్లు చెప్పలేము అనుకున్న వాళ్ళు ఇరవై ఒక్కసార్లైనా కూడా చెప్పుకోవచ్చు అనమాట. అలాగే కొద్ది కొద్దిగా ఇబ్బందులు ఆర్థిక సమస్యలు అనుకున్న వాళ్ళు పదకొండు రోజుల పాటు పదకొండు సార్లు రాత్రిపూట పడుకోబోయే ముందుగా జపించండి. లేదు దీర్ఘకాలికంగా బాధపడుతూ ఉన్నాము, కొన్ని నెలల నుంచి ఎంతో కాలం నుంచి మేము మంచంలోనే ఇబ్బంది పడుతూ ఉన్నాము, మాకంటూ ఒక బ్రతుకు కావాలి, మా అంతటా మేము నడవగలగాలి ఇట్లా అనుకునే వాళ్ళు ఎవరైనా సరే కొన్ని రోజుల పాటు, అంటే మనకి వచ్చినంత తొందరగా ఏది కూడా పోదండి, కానీ అలాంటి అలా పోవటం కోసమే మనం అమ్మవారిని వేడుకుంటూ ఉన్నాం కాబట్టి కొన్ని రోజుల పాటు అమ్మవారి మంత్రాన్ని మీరు రాత్రిపూట నిద్రించే ముందుగా ఏం చేస్తారంటే మీరు చదవగలిగినన్నిసార్లు చదవండి. ఇన్నిసార్లు అని లిమిట్ అయితే లేదండి, ఎందుకంటే వారికి ఉన్న శక్తిని బట్టి ఆ తల్లి వాళ్ళల్లో కావలసినటువంటి శక్తిని తీసుకొస్తూ ఉంటుంది. కాబట్టి మీరు ముందు ఎక్కువ సార్లు జపించలేకపోయినా కూడా నెమ్మది నెమ్మదిగా జపిస్తూ ఉండండి. ఖచ్చితంగా మీ మీ ఒంట్లో ఆరోగ్యం అనేది తొందరగా కుదుట పడుతుందన్నమాట. ఎంతో దీర్ఘకాలికంగా ఉన్న మొండి మొండి మొండిగా ఉన్నటువంటి రోగ నిరోధకాలు ఏ ఉన్నా కూడా మొత్తం తీసివేయబడతాయి అన్నమాట ఈ ఒక్క మంత్రంతో.
అంతటి శక్తివంతమైన మంత్రం మన వారాహి అమ్మవారి మంత్రం. చాలామందికి అమ్మవారి గురించి అయితే తెలియదండి. ఒక్కసారి తెలుసుకున్న తరువాత ఆ అమ్మవారిని ఎవ్వరు విడిచిపెట్టరనమాట. ఎందుకంటే మనం కోరుకునే కోరిక ఏదైతే ఉందో దానిలో నిజాయితీ నిజం అనేది ఉంటే ఆ కోరికని వెంటనే క్షణాల్లో తీర్చేస్తుంది మన వారాహి అమ్మవారు. అయితే మీ అందరికీ ఇప్పుడు నేను ఆ మంత్రం ఏమిటి అనేది స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. ఎక్కడ స్కిప్ చేయవద్దు, తప్పులు అనేది కూడా పోకుండా మంత్రాన్ని చక్కగా చిన్నగా గమనించి చదవటానికి ప్రయత్నం చేయండి. మనం చదివే మంత్రం ఎప్పుడైనా తప్పులు పోయినా కూడా ఫలితాలు అద్భుతంగా అయితే రావండి. కాబట్టి పూర్తి స్థాయి ఆశించిన ఫలితం రావాలి అంటే కనుక తప్పులు అనేది పోకుండా నెమ్మదిగా జపించటానికి ప్రయత్నం చేయండి. అపరాజిత అశ్వారూఢ వరవరద వారాహి నమః. అపరాజిత అశ్వారూఢ వరవరద వారాహి నమః. అపరాజిత అశ్వారూఢ వరవరద వారాహి నమః. వారాహి అమ్మవారి యొక్క మంత్రాల్లో అమ్మవారిని పిలువబడేటువంటి నామాల్లో అపరాజిత అనేటువంటిది ఎంతో అద్భుతమైనటువంటి శక్తివంతమైనటువంటి పదం అన్నమాట. అశ్వారూఢ వరవరద వారాహి నమః. అశ్వము అంటే మనకి గుర్రము అండి. అంతటి గుర్రము ఎంత వేగంగా అయితే వస్తుందో అంతకన్నా వేగంతో వరవరద మనకంత స్పీడ్గా వచ్చేసి మన మన కోరికలో న్యాయం అనేది ఉంటే కనుక ఆ తల్లి వెంటనే మీ కోరికని తీరుస్తారనమాట. మీకున్నటువంటి అనారోగ్య సమస్యలను, మొండి మొండిగా ఉన్న ఆరోగ్య సమస్యలను కూడా మొత్తం తీసివేసేటువంటి అద్భుతమైన వారాహి అమ్మవారి యొక్క మంత్రము. కాబట్టి ఎవ్వరూ కూడా ఎప్పుడు కూడా అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్ముతూ ఎవరైతే జపిస్తారో వారికే మంచి అనేది జరుగుతుందండి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా అమ్మవారిని మనసా కర్మణ నమ్ముతూ మంత్రాన్ని అయితే రాత్రిపూట పడుకోబోయే ముందుగా నూట ఎనిమిది సార్లు అయితే జపించటానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీ సమస్యలు అనేటువంటివి, మీ ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, మీ దీర్ఘకాలిక రోగాలైనా కూడా పూర్తిగా నివృత్తి చేయబడతాయన్నమాట. I hope మీ అందరికీ కూడా వీడియో అనేది క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నానండి. నేను అడుగుతుంది కేవలం ఒకే ఒక్క లైక్ అనేది. ఎందుకు అంటే మనలాంటి ఇంకెంతో మందికి ఉన్న సమస్యలు తొలగిపోవటానికి వాళ్ళకి ఈ వీడియో చేరాలి కాబట్టి.